శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారము ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం రసమాళయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతిమయ్యా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య చైవ నరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి సృష్టి క్రమాన్ని పరమరహస్య జ్ఞానాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా సమిష్టి పురుషుడిలో ఏర్పడినటువంటి ఇంద్రియములన్నీ వ్యష్టి పురుషులలో అంటే జీవులలో ఏర్పడుతూ ఉంటాయి అయితే వాక్ ఇంద్రియం ఆవిర్భవించింది అని కదా చెప్పాను ఆ వాకింద్రియం వల్ల జీవుడు శబ్దాన్ని ఉచ్చరిస్తాడు ఇక ఆ తర్వాత జిహ్వేంద్రియము ఏర్పడుతుంది ఆ జిహ్వా అనే ఇంద్రియానికి అధిష్టాన దేవత వరుణుడు ఆ జిహ్వా అనే ఇంద్రియముతో జీవుడు తీపి కారము ఇట్లాంటి రుచులన్నింటినీ రసాలన్నింటినీ తెలుసుకుంటాడు ఓ విదురా ఈ రకంగా సమిష్టి పురుషునిలో ఏర్పడిన ఇంద్రియములు వ్యష్టి పురుషులలో ఏర్పడుతూ ఉంటాయి అని కదా చెప్పాను ఆ క్రమములోనే నాసారంధ్రాలు ఏర్పడతాయి ఆ నాసారంధ్రములు ఏర్పడిన తర్వాత ఘ్రాణేంద్రియము ఆ నాసారంధ్రములలో ప్రవేశిస్తుంది ఈ ఘ్రాణేంద్రియానికి అధిష్టాన దేవత అశ్విని దేవతలు ఈ ఘ్రాణేంద్రియ సహకారముతో జీవుడు వాసనలు తెలుసుకుంటూ ఉంటాడు ఇక ఆ తర్వాత రెండు నేత్రగోళాలు ఏర్పడతాయి అవి ఏర్పడిన తర్వాత చక్షువు అనే ఇంద్రియం ఆ నేత్రగోళాలలో ప్రవేశిస్తుంది ఆ చక్షువు అనే ఇంద్రియానికి ఆదిత్యుడు అధిష్టాన దేవత ఆ చక్షువు అనే ఇంద్రియముతో జీవుడు రంగులను తెలుసుకుంటూ ఉంటాడు ఓ విధురా ఇక ఆ తర్వాత చర్మము ఏర్పడుతుంది చర్మములో త్వక్ అనే ఇంద్రియం ప్రవేశిస్తుంది ఈ త్వగింద్రియానికి వాయువు అధిష్టాన దేవత ఈ త్వగింద్రియముతో జీవుడు గట్టిదనాన్ని మెత్తదనాన్ని ఇట్లాంటి స్పర్శలను తెలుసుకోగలుగుతూ ఉంటాడు అయితే ఉంటాయి ఇక్కడ చర్మము త్వక్ ఇవి రెంటికి ఒకటే స్థానం కానీ అవి చేసే పనులు వేరు స్పర్శను గ్రహించేది చర్మం దురదను గ్రహించేది త్వక్ చర్మానికి దేవత వాయువు త్వక్కు దేవత ఓషధులు ఓ విధురా ఈ రకంగా సృష్టి క్రమములో ఆ తర్వాత మర్మావయవాలు ఏర్పడతాయి ఈ మర్మావయవాలన్నింటికి ప్రజాపతి అధిష్టాన దేవత అంటూ మైత్రేయుడు విదురునికి సృష్టి క్రమాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ